ఇప్పుడు గాడిద మీద వచ్చినప్పుడు వాళ్ళంతా ఏమని కేకలేశారు చెప్పండి ఒకసారి. ఇప్పుడు చెప్పండి, వాళ్ళంతా ఏమని కేకలేశారు? 4 సువార్తలు కూడా రాయబడింది మాట. ఒకసారి చూద్దామా? 4 సువార్తలు కూడా ఏం రాయబడింది చూడండి ఒకసారి. మత్తయి సువార్తలు ఏం రాశారు? ఏముందమ్మా? దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చేవాడు స్తుతింపబడు అని రాయబడింది. మార్కు సువార్త ఏంటి? మార్కు సువార్తలు ఏముంది అసలు? ఏమన్నారు అసలు? మార్కు సువార్త ఏంటి? మార్కు సువార్త 11వ అధ్యాయం తీయండి ఒకసారి, 11:9 కదమ్మా. మరియు ముందు వెళ్ళుచుండిన వారును వెనుకొచ్చుచున్న వారును జయము, ప్రభువు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో. మీరు చెప్పండి ఒకసారి, ప్రభువు పేరట వచ్చేవాడు అందరూ స్తుతింపబడును గాకనండి. ప్రభువు పేరట వచ్చేవాడు సర్వోన్నతమైన స్థలములలో జయము అనండి. సరే అనాలి అని రెండు సువార్తలు. మరి లోక తీయండి, తీయండి, తీయాలి. మనం ఏముంది మనము నేర్చుకుపోతే ఎలాగా? లూకా సువార్త 19వ అధ్యాయం ఏం రాశారు? 37వ వచనం. 37వ వచనం, ఒలీవల కొండ నుండి దిగుచోటికి ఆయన సమీపించినప్పుడు శిష్యుల సమూహమంతయు సంతోషించుచు ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలముల్లో మహిమయు ఉండునుగాక. యోహాను సువార్త 12 13వ వచనం, 13వ వచనం. ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆయన్ని ఎదుర్కొని పోయి జయము, ప్రభువు పేరట వచ్చుచున్న ఇజ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. సీయోను కుమారి భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడే వచ్చుచున్నాడు అని రాయబడి ఉన్న ప్రకారము యేసు ఒక చిన్న గాడిద. ఏమర్థమైందండి మీకు? 4 సువార్తలు తీయించాను, ఇంకోటి తీయింతానే. జకరియా 9:9 తీయండి. జకరియా 9:9, జకరియా 9:9. ఎందుకంటే ఇవి ఏదో ఒట్టి మాటలు కాదు చెప్పి ఏమిని. సీయోను నివాసులరా ఉల్లాసించండి, సంతోషించండి.
ఉల్లాసంగా ఉండండి. ఎవరమ్మా? నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడనై గాడిద పిల్లను ఎక్కి. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి, గట్టిగా స్వరం ఎత్తండి ఒకసారి. హల్లెలూయా. ఇది ప్రవచనము నెరవేరినట్లుగా. ఆమేన్. జెకర్యా గారు ప్రవచించారు సార్. ఈ రోజు ఏం జరుగుతుందో, ఈ రోజు ఏం జరగబోతుందో యేసు ప్రభు గారు పుట్టక ముందే 500 సంవత్సరాలకు ముందు, యెషయా గారు అయితే 750, జెకర్యా అయితే 500 లెక్కది. 500 సంవత్సరాల క్రితం ఈ రోజు ఏం జరగబోతుందో ముందుగానే రాశారు. అదే యేసు ప్రభు గారు జ్ఞాపకం చేస్తున్నారు. ఈ రోజు గురించి అయ్యా ప్రవక్తలు రాశారు, ఇదిగో ఎవరంట ఆయన చెప్పాలి, ఎవరంట ఆయన? ఆయన ఎవరు? అందుకే నాలుగు సువార్తలు చదివించాడు. ఇదిగో నీ రాజు అనండి ఒకసారి. ఇదిగో ఏ రాజు? ప్రభు పేరట వచ్చు రాజు. మళ్ళీ చెప్పాలి, ప్రభు పేరట వచ్చు రాజు. ఈరోజు ఒక సత్యాన్ని తెలుసుకుని వెళ్ళాలి. ఇప్పుడు యేసు ప్రభు గారు ఈ లోకంలో పుట్టినప్పుడు ఆ జ్ఞానులు అన్నారు, ఒక నక్షత్రం బయట వచ్చింది, ఒక నక్షత్రం కనపడింది. తూర్పు దేశపు ఆ జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూసి అలాగా యెరూషలేము వచ్చేసి, ఎక్కడికి వచ్చి? యెరూషలేము వచ్చి ఆ హేరోదు రాజు గారి ఇంట్లో వెళ్ళి అన్నారు, హేరోదు రాజు గారిని, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ? హేరోదు రాజు గారికి భయం వచ్చింది. ఏయ్, నేను కదా రాజుగారిని, ఇంకెవడు రాజు, మీకు తెలుసా ఆ విషయాన్ని అని ఆ హేరోదు రాజు అందరి చేత చేయించి 2 సంవత్సరాల లోపు గల పిల్లలందరూ చంపించేసిన రాజు. ఆ రాజు 2 సంవత్సరాల పిల్లల్ని చంపించిన రాజు. ఆ టైంలో యేసు ప్రభు రాజుగా పుట్టారు. ఆయన హేరోదు రాజు వెళ్ళిపోయారు సార్. యేసు ప్రభు గారు జాగ్రత్తగా చూడండి ఒకసారి. ఆయన పుట్టిన తర్వాత ఈ 30 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ హేరోదు రాజు గారు లేరు, మరొక హేరోదు రాజు గారు వచ్చారు. ఆ హేరోదు రాజు గారు ఈయన సంగతి ఏంటి? భయంకరమైన క్రూరుడు, భయంకరమైన క్రూరుడు. ఎందుకంటే తన కడుపును పుట్టిన బిడ్డలే చంపేసిన పనికి మల మూర్ఖుడు, సొంత భార్యను చంపేసిన మూర్ఖుడు. అలా కాదు, మరి ఏం చేశాడంటే ఆ తమ్ముడు లేకపోతే అన్నల్ని చంపేసేసి వాళ్ళ భార్యని తెచ్చిపెట్టుకున్నటువంటి భయంకరమైన మూర్ఖుడు.
అప్పుడు ఆ రాజు కాలంలో ఈ ప్రజలంతా రాజును చూశారు. రాజును చూసి అయ్యి బాబా ఇదేంటి, ఇది ఈ పరిపాలనలో ఉన్నాం మేము అని అనుకుని ఉంటారేమో. కానీ వాళ్ళంతా అన్నారు, ఏమన్నారు? ప్రభు పేరిట వచ్చు రాజు. దేవునికి స్తోత్రం. ప్రభు పేరిట వచ్చే రాజు ఆయన. ఆయన రాజులకు రాజు, రాజుగా ఈ లోకానికి వచ్చాడు. స్తోత్రం. మీరు అనుకోవచ్చు, సార్ ఏంటండి, అవును కరెక్టే. ఒకసారి మనం ఆలోచన చేస్తే ఒకప్పుడు నీకు నాకు హలో జోగిని వ్యవస్థ. అమ్మా ఏ వ్యవస్థది చెప్పండి, ఏ వ్యవస్థ? జోగిని వ్యవస్థ ఉండేది. బానిసలుగా బతికే నువ్వు నేను ఒక మిషనరీ వచ్చి right to education, right to act చట్టం తెచ్చాడు కాబట్టి ఈరోజు మనందరం చదవగలుగుతున్నాం. స్తోత్రం చెప్పు. తెచ్చింది ఎవరు? Christian missionary. దేవుని నమ్ముకున్నాడు, వచ్చింది బయటికి. ఆ వచ్చిన తర్వాత ఆ తర్వాత ఈ రోజు మనం అందరం చదవగలుగుతున్నాం. ఒకప్పుడు ఆడవాళ్ళు బయటికి రాకూడదు, ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండాలి, ఆడవాళ్ళు చదువుకోకూడదు, ఆడవాళ్ళు బయటకు రాకూడదు అని చట్టం చేసినటువంటి ఈ రాజ్యంలో ఒక క్రిస్టియన్ మిషనరీ లండన్ నుండి వచ్చి అలా కాదు, అందరికీ చదువు కావాలి, స్త్రీలకి సమాన హక్కు కావాలని చట్టం తెచ్చిన వాడు ఒక క్రిస్టియన్ మిషనరీ. స్తోత్రం చెప్తాం గట్టిగాని. మన రాజు ఏంటంటాడండి? నీతిపరుడు. స్తోత్రం చెప్తాం గట్టిగాని. మన రాజు ఎవరంటమ్మా? నీతిపరుడు. రెండోది రక్షణ కలిగిన వాడు. మూడోది దీనుడు. అది మన రాజు యొక్క లక్షణాలు. ఒకసారి ఆలోచన చేయి. ఒకసారి ఈ కేరళ రాష్ట్రంలో ఇది వరకు ప్రాచీన కాలంలో స్త్రీలు లేకపోతే నిమ్న జాతి వారు జాకెట్లు వేసుకోకూడదు, రూల్ ఉందంటది. ఎవడన్నా జాకెట్లు, ఎందుకంటే ఆ రాజు వచ్చినప్పుడు ఎవరు ఆడో ఎవరు మగో చూడాలి కాబట్టి నేను స్త్రీలు ఎవరు కూడా జాకెట్లు వేసుకోకూడదు, ఆ రూల్ చట్టం ఇది. మిషనరీ, క్రైస్తవ మిషనరీ వచ్చి జాకెట్లు పంచారు. స్తోత్రం చెప్పు గట్టిగానే. అది కేరళ రాష్ట్రం యొక్క చరిత్ర. ఎవడన్నా జాకెట్లు వేసుకుంటే కనుక స్తనాలు కోసి ఆ స్తనాలు తూచి దాని తగ్గ పన్ను కట్టించినటువంటి రాచరిక వ్యవస్థ ఈ వ్యవస్థ. ఎంత దరిద్ర నీచాతి నీచమైనటువంటి చరిత్ర కలిగినటువంటిది ఈ రాజ్యం.
ఈరోజు మనందరం చక్కగా బట్టలు వేసుకున్నామంటే ఒక క్రైస్తవ మిషనరీ వచ్చి చట్టాలు తెచ్చాడు కాబట్టి ఈరోజు చక్కగా బట్టలు వేసుకోగలుగుతున్నాం. స్తోత్రం చెప్పండి గట్టిగానే, చెప్పండి అమ్మ గట్టిగానే, హల్లెలూయా. ఆ రాజు లోకానికి వచ్చాడు, ఈ నలట్ల బైబిల్ గ్రంథం తెచ్చాడు, అందరికీ విద్య అన్నాడు. అందరూ ఒక రోజు నిన్ను నన్ను కూడా భయంకరమైన బానిస బతుకు చేసి నువ్వు వెళతంటే నీ వెనకాల ఆ తాటి మట్టం లేకపోతే ఏదో కట్టి ఎలుగు దరిద్రపు బ్రతుకు మంది, రోడ్డు మీద నడిచెళ్ళడానికి వీల్లేని బ్రతుకు, ఉమ్మేసుకోవడం అంటే ఎలా పట్టుకోవాల్సిన బ్రతుకునిది. ప్రియమైన దేవుని జనగమ్మ, అది ఈ రాజరపు వ్యవస్థ, రాజరపు వ్యవస్థ ఇది. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, బయట చెప్తే కోపాలు వస్తాయి, బయట చెప్తే అందరికీ ఇదేందో మత కళ్ళలా ఉంటాయి. కాబట్టి అంటే ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ఒకసారి వినండి ఒకసారి. ఈరోజు ఆ పరిస్థితి ఉందా నీకు? రోడ్డు మీద నడిచలేరు, వెళ్తే నేను ఎంత అసహించుకునేవారు, వీడు పలానా కులం, వీడు పలానా జాతి, పలానా వాడు. మన గ్రంథంలో కుల మతాలు లేదు. యేసు ప్రభు అందరికీ ప్రభువు. స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు. యేసు ప్రభు అందరికీ ప్రభు. పలానా మతస్థులకి వాళ్ళ మత గ్రంథాలు ఏం చెప్తాయంటే నువ్వు తలలోంచి పుట్టావు కాబట్టి నువ్వు రాజు అంటాడు. ఇంకో మత గ్రంథం ఏం చెప్తుందంటే నువ్వు భుజాల నుంచి పుట్టావు కాబట్టి నువ్వు ఇలా చెయ్యి అంటాడు. మన మత గ్రంథం లేకపోతే మన యొక్క పరిశుద్ధ గ్రంథం అలా చెప్పలేదు. స్తోత్రం కలుగును గాక. అందరూ సమానమే. ఆమేన్, ఆమేన్. అందరూ సమానమని చెప్పింది మన బైబిల్. కుల వ్యవస్థ మన బైబిల్లో ఉండదు. ఇటు పెద్ద, ఇటు చిన్న, ఇటు తెలుపువాడు, ఇటు నలుపువాడు, లేకపోతే ఈడు ఇక్కడ పుట్టాడు, ఇక్కడి నుంచి వచ్చాడు అని ఎక్కడ మన బైబిల్లో ఉండదు. అది మన యొక్క రాజరికపు వ్యవస్థ, రాజరికపు వ్యవస్థ మంది. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు మన రాజు. అందుకన్నాడు వాళ్ళంతా కూడా పూజించి ఉంటారు ఆ రాజు. చెప్పండి ఒకసారి, దావీదు కుమారునికి ప్రభువు పేరిట వచ్చు రాజు. అందరు చెప్పండి ఒకసారి, దావీదు కుమారునికి ప్రభువు పేరట వచ్చు రాజు. రాజుల రాజుల రాజు సీయోను రాజు, రాజుల రాజుల రాజు సీయోను రాజు, సీయోను రారాజు నా యేసు, పైనున్న యెరూషలేము నా పురము, సీయోను రారాజు నా యేసు, పైనున్న యెరూషలేము నా పురము.
రాజుల రాజుల రాజు సీయోను రారాజు, రాజుల రాజుల రాజు సీయోను రారాజు, తల్లి గర్భము నుండి వేరు చేసి తండ్రి ఇంటి నుండి నన్ను పిలిచి, తల్లి గర్భము నుండి వేరు చేసి తండ్రి ఇంటి నుండి నన్ను పిలిచి, సీయోను కొరకు నన్ను ఏర్పరిచిన సీయోను రారాజు నా యేసు, సీయోను కొరకు నన్ను ఏర్పరిచిన సీయోను రారాజు నా యేసు, రాజుల రాజుల రాజు సీయోను రారాజు, రాజుల రాజుల రాజు సీయోను రారాజు. గట్టిగా దేవుని స్తోత్రం చేద్దామా? చేద్దామా? హల్లెలూయా. మన రాజు, మన రాజు, రాజులకు రాజు. ఆయన ఏ రాజు అంటే ఆయన ఎవరైనా నీతిపరుడు. అందరు చెప్పండి ఒకసారి, ఆయన ఎవరైనా? ఆయనలో నీతి ఉంది, అవినీతి ఎంత మాత్రం లేదు. ఆయన దగ్గరికి వస్తే ఒక భయంకరమైన వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ వస్తే అందరూ అసహించుకుని రాళ్లతో కొట్టబడినటువంటి ఆ యొక్క స్త్రీని మన రాజు ఏమన్నాడంటే అమ్మా అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పి గట్టిగా. ఏమన్నాడు మన రాజు? ఏమన్నాడు? అమ్మా అన్నాడు. అందరూ ఒక కుష్టు వ్యాధి చేత, ఒక భయంకరమైన వ్యాధి చేత అక్కడ అడుక్కుంటుంటే వెలివేసిన వాడిని అలాగ రోడ్డు పక్కన పడేసి అందరూ పక్కనట్టేస్తే మన రాజు దగ్గరికి వెళ్ళి నీ పాపాలు క్షమించబడ్డ లేచి నడు అన్నాడు మన రాజు. స్తోత్రం చెప్ప గట్టిగానే. ఒక కళ్ళు లేక గుడ్డివాడు అలాగ వెళ్ళిపోతూ ఉంటే కనుక ఆయనకి రెండు కళ్ళు ఇచ్చిన వాడు మన రాజు. స్తోత్రం చెప్దాం. ఈ 2 రోజుల క్రితమే, ఈ మట్ల ఆదివారానికి 2-3 రోజుల క్రితమే చనిపోయి 3 రోజులయ్యింది. లాజర్ లేపిన వాడు మన రాజు. స్తోత్రం చెప్దాం గట్టిగానే. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది రోగులను బాగు చేయలేదు మన రాజు, ఎంతమంది వ్యాధిగ్రస్తులను బాగు చేయలేదు మన రాజు. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు నువ్వు స్తుతిస్తున్నావా? దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. మీరు స్తుతించకపోతే కింద రాశాడు రాళ్ళు చెప్పాలి. మనం స్తుతించకపోతే ఏం స్తుతిస్తాంటమ్మా? ఈ స్తంభాలు స్తుతించేస్తాయి. దేవుని స్తోత్రం చెప్తాం గట్టికండి. స్తంభాలు స్తుతిస్తాయి.
దేవుని స్తుతించు. వాళ్ళంతా కూడా స్తుతించారండి. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చు రాజు ఏం చేయాలి? స్తుతించబడును గాక. ప్రభు పేరట వచ్చు రాజు స్తుతించబడును గాక, స్తుతించబడును గాక అని చెప్పి కేకలు ధ్వనుల మధ్య ఆ యొక్క యాత్ర సాగుతుంది. ఆయన రాజులకు రాజు, స్తోత్రం కలుగును గాక. ఈ రాజును నీవు స్వీకరిస్తున్నావా? నా రెండో వర్తమానం అది. ఈ రాజుని ఎంతమందిని మనసులో స్వీకరిస్తున్నారు? దేవుని స్తోత్రం చెప్దాం ఒకసారి. ప్రభా, రాజు, రాజులకు రాజా, నా హృదయంలోనికి రా నాయన. ఆహ్వానించు ఒకసారి ఆ రాజును ఆహ్వానించు. స్తోత్రం చెప్పిన ఒకసారి ఆ రాజును ఆహ్వానించి నీ హృదయంలోనికే. ఆయన రాజులకు రాజు, ఆయన ఆహ్వానిస్తే కనుక నీకు రక్షణ, నీకు రక్షణ. మన రాజు అంట మూడోది, ఫస్ట్ది ఏంటి? నీతిపరుడు. రెండోది ఫస్ట్ది ఏంటి? నేను చాలామంది రాజులు జ్ఞాపకం చేశాను. మనల్ని ఏలేటువంటి రాజులు మనం చెప్పకూడదు, కానీ భయంకరమైన అవినీతి, భయంకరమైన అవినీతి. చట్టాలు మార్చేస్తారు, ఉన్నది లేనట్టు చేసేస్తారు. వాళ్ళకి ఎంత అనుకూలంగా ఉంటే దాన్ని అలాగ మార్చి పరిపాలన చేసే రోజులు ఇవి. వాళ్ళకి ఎంత అనుకూలంగా ఉంటే అంత అనుకూలంగా చట్టాలు మారుతారు. ఎవరు నోరు మూసి కూర్చోవాలంతే. కనీసం ఇలా మౌతులు చెప్పడం కూడా అవకాశం లేదు మనకి. తెలుసా మీకు ఆ విషయం? వాళ్ళు ఏదంటే అదే, వాళ్ళ పంది అంటే పంది, అంతే. అది నోరు మూసి కూర్చోవాలి. అది ఇప్పుడు రాజకీయ వ్యవస్థ. నేను ఒకళ్ళు కూర్చుని ఒకళ్ళు నేను వెళ్ళి చూపించను, కానీ ప్రతి రాజరిక వ్యవస్థ అలాగే ఉంది. Not only India, not only India, even America is also. A Christian కాదా Trump? Is America is also. వచ్చాడండి, ఎక్కాడండి, ఏమైందండి? ఆర్థిక మాన్యం తీసుకొచ్చాడు. భయంకరంగా ఆర్థిక మాన్యం. ఇప్పుడు ఆర్థిక మాన్యంతో దెబ్బలాడుతున్న దేశాలు తెలుసా మీకు? ప్రపంచ విషయాలు తెలుసుకోండి ఒకసారి ఏం జరుగుతుందో. టారిఫ్ విధించాడు. ఒక్కొక్క దేశంలో కొట్టులాడిపోతుంది. మన చెరువులన్నీ రొయ్యలు దెబ్బైపోయినాయి. తెలుసా విషయం మీకు? చెరువులతోటి మన చెరువులు రొయ్యలు షీట్స్ బాగా లక్షలు సంపాదించారు చెరువు వేసుకున్న ప్రతి ఒక్కడును. అకస్మాత్తుగా రేపు మొన్న మంగళవారం రోజుని టప్పని పడిపోయింది మార్కెట్, టప్పని పడిపోయింది మార్కెట్. ట్రంప్ దెబ్బ. ఇండియా మీద కొద్ది ప్రేమ కాబట్టి 26 పెట్టాడు. మిగతా వాళ్ళకి 104, 104 పన్ను కట్టాలంటే ఏం చేస్తాడు? అది 10,000కు వచ్చే వస్తువు 20,000 కొనమంటే ఎలాగా? ఓ 10 లక్షలకు వచ్చే వస్తువు ఆడికి వెళ్ళి 20 లక్షలకు వచ్చి తెచ్చుకోవాలంటే అది ఎలాగది? ఎలాగది?
ఎవడు రాజరిక వ్యవస్థ వాళ్ళు చేస్తున్నారు సార్. రష్యా రష్యా, చైనా వాడు చైనా, ఉత్తర కొరియా వాడు ఉత్తర కొరియా, బంగ్లాదేశ్ వాడు బంగ్లాదేశ్, పాకిస్తాన్ వాడు పాకిస్తాను. ఈ రాజరిక వ్యవస్థ ఈ ప్రపంచంలో ఆ విధంగా కొనసాగుతూ ఉంది. ప్రియమైన దేవుని జనాంగమా, ప్రియమైన యొక్క క్రైస్తవుడా, క్రైస్తవ సహోదరి, నేర్చుకో, నేర్చుకో. మన రాజు నీతి పరుడు. స్తోత్రం చేద్దాం గట్టిగా. మన రాజు నీతి పరుడు, స్తోత్రం కలుగును గాక. ఆయన అవినీతి ఎంత మాత్రం లేదు. మీలో ఎవరైనాను నాలో తప్పున్నదని మీరు నిరూపించగలరా? సవాల్ చేశాడు మన దేవుడు. హల్లెలూయా. సవాల్ చేయమనండి ఎవరినైనా చూద్దాం. దిగిపోయిన తర్వాత నీ మీద ఎన్ని కేసులు ఉంటాయో. రాజరికం ఉన్నంతసేపు ఏం బయటికి తీరు సార్. పడిపోతే ఒక్కొక్కళ్ళ మీద పుట్ట కొళ్ళు ఉంటాయి. నేను దేశాల కోసం మాట్లాడుతున్నాను. నేను ఆడు ఎప్పుడు దిగిపోతాడా అని జైల్లో పెట్టద్దామని చూస్తారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. జైల్లో ఉండవలసిన ట్రంప్ యాక్చువల్గా అండి ఈరోజు ఎక్కాడు. ప్రియమైన దేవుని జనాంగమా, సహోదరుడు సహోదరి, ప్రపంచాన్ని మనం చూసినట్లయితే త్వరలో అంతమవబోతుంది. తెలుసుకున్న విషయాన్ని, ప్రపంచ చరిత్రలు కానీ ప్రజెంట్ జరుగుతున్న విషయాలు కానీ మనం ఆలోచన చేసినప్పుడు త్వరలో ఈ ప్రపంచం అంతమవబోతుంది. తెలుసుకునే విషయాలు. ఆయన రాజులకు రాజుగా త్వరగా రాబోచున్నాడు. హల్లెలూయా. ఆయన రెండవ రాకడ అతి సమీపముగా ఉంది. ఆయన మొన్న దీనుడిగా వచ్చాడు, రైటే. నీతిపరుడిగా ఉన్నాడు, రైటే. సాత్వికంగా వచ్చాడు, రైటే. ఇప్పుడు కొదమ సింహము వలె ఆయన నీ మధ్యకు రాబోతున్నాడు. ఆమేన్ చెప్పు హల్లెలూయా. ఆయన కొదమ సింహమై రెండవ రాకడలో ఆయన రాజులకు రాజుగా రాబోతున్నాడు. స్తోత్రం కలుగునుగాక. చెప్తాం హల్లెలూయా, చెప్తాం హల్లెలూయా. ఈ రాజ్యంలో నువ్వు నేను సదాకాలము ఉందుము గాక. మూడవది, ఆయన రాజు అని చెప్పాను. మూడవది, ఈ రాజు ఏం జరిగిందో తెలుసా? లూకా సువార్త నేను ముగిస్తాను. ఈ రాజు ఏం చేశాడంటే 19 అధ్యాయం, లూకా సువార్త 19 అధ్యాయం 41 వచనం. ఆయన పట్టణంలోకి సమీపించినప్పుడు దాన్ని చూచి దాని విషయమై ఏడ్చి ఏడ్చి, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకొని ఎడల నీకెంతో మేలు. కానీ ఇప్పుడు అవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించు కాలమున నువ్వు ఎరుగకుంటివి కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి నీ ప్రక్కలను నిన్ను అరికట్టి నీలో నీ పిల్లలతో కూడా నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచెనకుండగా దినము చెప్పాను. ఆయన దేవాలయంలో ప్రవేశించి అందులో విక్రయము చేయవారితో నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసేతారని వారిని చెప్పి వెళ్ళగొట్టనారు. మూడో విషయం, దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగానే. ఈ రోజు యెరూషలేము పట్టణంలో అడుగు పెట్టగానే ఏం చేశాడు రాజుగారు? ఏం చేయాలి? రాజసింహాసనం ఎక్కినప్పుడు ఏం చేయాలి? అబ్బా ఆడంబరాలతోటి, డప్పులు వాయిద్యాలతోటి, మ్యూజిక్ వాళ్ళతో, సన్నాది వాళ్ళతోటి, చక్కగా సన్మానాలతోటి చెయ్యాలి. అలా లేదు, సంతోషం ఉండలేదు, ఏడ్చాడు. ఈ రోజు ఆయన పట్టణాన్ని చూసి ఏడ్చాడంట. అయ్యో ఈ పట్టణమా! ఏమన్నాడు తెలుసా? పట్టణాన్ని చూసి ఏమన్నాడైనా, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకుని ఎడల నీకెంతో మేలు. అయ్యా ఈరోజు వచ్చావు, విని వెళ్ళిపోవడం కాదు, ఈ సమాధాన సంబంధమైన సంగతులు ఏం చేయాలి నువ్వు? తెలుసుకొని వెళ్ళు, అప్పుడు నీకు మేలు. ఆమేన్. అదే నా వర్తమానం. ఈ రోజైనా ఈ దినమందైనా ఏదో నామకహ వచ్చి చెప్తారులే మట్ల దూరం అంటే నీకు నీ బతుకు పాడు చేసుకుని వెళ్ళిపోతున్నట్టు లెక్క. నువ్వు నీ బ్రతుకు పాడు చేసుకుని వెళ్ళిపోకు, బాగు చేసుకుని వెళ్ళు. ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు నువ్వు తెలుసుకున్నప్పుడు బయటికి వెళితే అది నీకు మేలు. స్తోత్రం కలుగును గాక. అయ్యా సమాధాన సంబంధమైన సంగతులు ఏంటి సార్ మాకు తెలీదా? ఏంది తెలీదు? అనేక సార్లు ప్రవక్తల చేత హెచ్చరిస్తున్నారు ఈ చర్చిలో మన దైవజనులు. అందుకే ప్రభువు దర్శించిన కాలంలో నువ్వు కళ్ళు మూసిపోయి ఉన్నావు నువ్వు అన్నాడు కింద. ప్రభు దర్శించిన కాలంలో నీ కళ్ళు మూయబడిపోయి ఉన్నాయి నువ్వు. అందుకే నువ్వు అబ్బా తిను, త్రాగు, సుఖించు, ఉద్యోగాలు చేసుకో, పని పాటలకు వెళ్ళు, హాయిగా ఉండు అని అనుకుంటున్నావు నువ్వు. యేసు ప్రభు గారు నిన్ను నన్ను చూసి ఏడుస్తున్నారు ఈ రోజునే. రెండే రెండు సార్లు ఏడ్చినట్టు నేను చూశాను. ఒకటి లాజరు చనిపోయినప్పుడు ఏడ్చారు. రెండవదిగా యేసు ప్రభు గారు ఈ రోజు మట్టల ఆదివార దినాన్ని నీ కొరకు నా కొరకు కన్నీరు పెట్టుకున్న రోజుదే. కన్నీరు పెట్టుకుని ఏడుస్తున్నాను నీ కోసం. అయ్యో నీ జీవితము నాశనం అయిపోకూడదు, నీ జీవితం పాడైపోకూడదు, నీ జీవితము అగ్నిగుండంలో ఉండకూడదు. ఈ రోజు ఓ సమాధాన సంబంధమైన సంగతులు నువ్వు నేర్చుకుని వెళ్ళు. ఏంటి సార్? నీ పాపము కొరకు నేను యెరూషలేము వచ్చాను, నీ కొరకు నేను సిలువలో వేలాడబోతున్నాను. స్తోత్రం చెప్తాం, గట్టిగానే చెప్తాం, హల్లెలూయా. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, సమాధానమైన సంగతులు ఏంటి తెలుసా? పుట్టుకతో మనము పాపులము సార్. ఆయన నీ కొరకు నా కొరకు యెరూషలేము ఎందుకు వచ్చాడో తెలుసా? జయహో జయహో అనడానికి రాలేదు. నీ పాపాన్ని నా పాపాన్ని తొలగించి మనందరికీ ఆ పరలోక రాజ్యం ఇవ్వడానికి ఆయన వచ్చాడు. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. అదండి మన రాజు. ఒప్పుకో అంటున్నాడు. ఆయన ఆలయంలో ప్రవేశించినట్టు, నేను ముగిస్తాను. ఆలయంలో ప్రవేశించినట్టునే ఆలయంలో అంటే వ్యాపారం, ఆలయంలో దొంగలు. ఈరోజు అనేక చర్చిలు దొంగలు ఉన్నారు. బహిరంగంగా ప్రకటిస్తున్నాను, చూసుకోండి ఒకసారి. ఎక్కడ వ్యాపారం లేదు, ఏ చర్చిలో వ్యాపారం లేదు. మాట్లాడితే డబ్బులు డబ్బులు డబ్బులు. ఏదైనా నూనెకి డబ్బులా, పాటల పుస్తకానికి డబ్బులు, ఇంకోటి దానికి డబ్బులు, తయారానికి డబ్బులు, నీకు 10,000 తెస్తే నాతో ఫోటో. ఏంటండి ఇది? క్రయ విక్రయాలుగా మారిపోతున్న చర్చిలు ఈరోజు దొంగలు గుహగా చేస్తున్నారని ఈ రోజు మన యేసు ప్రభు గారు కన్నీరు పెట్టుకుని ఏడుస్తున్నారు చూసి. నేను విమర్శించడం నా పద్ధతి కాదు, నా తత్వం అసలే కాదు. నేను అతను పక్కన పెడతాను. ఈ హృదయం అనే దేవాలయాన్ని గురించి మాట్లాడుతున్నాను. ఈ హృదయం ఉందే, ఇప్పుడు దాకా ఆయన రాజుగా అన్నారు కదా, ఆ రాజుగారిని నువ్వు నీ హృదయమైన దేవాలయంలోకి ఆహ్వానిస్తున్నావు కదా, ఈ దేవాలయంలోనికి ఆయన వచ్చినప్పుడు ఏడుస్తున్నాడు. అయ్యో, నువ్వు నా రాజుగా ఆహ్వానించావు కదా, నువ్వు నన్ను రాజుగా నీ యొక్క దేవాలయంలో నన్ను కోరుకున్నావు కదా, నేను వస్తే నీ హృదయమైన దేవాలయంలో మోసం ఉంది, నీ హృదయమైన దేవాలయంలో భయంకరమైన కక్ష ఉంది, నీ హృదయమైన దేవాలయంలో భయంకరమైన అసూయ ఉంది, నీ హృదయమైన దేవాలయంలో భయంకరమైన వ్యభిచారంతో నింపబడి ఉంది. ఏడుస్తున్నాడు దేవుడు ఈ రోజు నీ హృదయమైన దేవాలయాన్ని చూసి. ఈ ప్రసంగం నీ కొరకే నా కొరకు మాత్రమే ఆయన హెచ్చరిస్తున్నాడు. నీకెంతో మేలు సమాధాన సంబంధమైన విషయాలు తెలుసుకుని ఈ హృదయమైన దేవాలయంలో ఎంత మోసకరంగా ఉన్నదో ఒకసారి నువ్వు ఆలోచించుకో, బయట చెప్పక్కర్లేదు. లోకంలో బోలెడు విషయాలు జరుగుతున్నాయి సార్. ఒక తల్లి లేదు, ఒక కూతురు లేదు, ఒక భర్త లేదు, లేకపోతే వాయు వరుసలో భయంకరంగా చంపేస్తున్నారు ఈ రోజుల్లో. ఆడదానికి సెక్యూరిటీ ఉందనుకుంటున్నారా మీరు? మనుషులుగా పైకి కనపడుతున్నారు కానీ వారి మనసుల్లో బాగోలేదు. పైకి బట్టలు వేసుకుంటున్నాం కానీ మన మనసులు తెల్లగా లేవు.
పైకి ప్రసంగాలు చేస్తున్నాము కానీ మనసు చెడిపోయింది. ప్రార్థన చేస్తున్నాను కానీ నా మనసు చెడిపోయింది. ఒకసారి ఆలోచన చేసుకో, ఒకసారి ఆలోచన చేసుకో. హృదయమైన దేవాలయం చూసి ఈరోజు ఆయన ఏడుస్తున్నాడు. అయ్యో నా ప్రియమైన బిడ్డ, నేను వచ్చాను, నీ హృదయమైన దేవాలయంలోకి అడుగు పెట్టాను, ఈ భయంకరమైనటువంటి అంతా కూడా నింపబడి ఉంది. ఏడుస్తున్నాడు. ఆయన వచ్చి ఏం చేశాడంటే వాళ్ళందరినీ కూడా ఏం చేశాడు? ఉంచాడా దూరపరిచాడా? చెప్పాలి, ఉంచాడా దూరపరిచాడా? వాళ్ళందరినీ గువ్వలు అమ్మే వారిని, వ్యాపారం చేసే వారిని, గొర్రెలు లేకపోతే పావురాలు అంతా అమ్ముకునే వాళ్ళందరూ కూడా బయటికి కొరడా పట్టుకుని బయటికి గెంటేసేసి ఆయన వచ్చే వాళ్ళందరికీ స్వస్థత. దేవునికి స్తోత్రం. ఎవరైతే ఆయన నమ్ముకుని వచ్చారో, ఎవరైతే ఆయన మీద విశ్వాసం ఉంచారో, ఎవరైతే ఆయన మీద ఆధారపడ్డారో వాళ్ళందరినీ దేవుడు బాగు చేసిన ఉంటుంది. దేవుడి స్తోత్రం చెప్తాం. అటువంటి ఆశీర్వాదము దేవుని దేవుడు మన కుటుంబాలకు, మన సంఘానికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మా గురించి ప్రార్థన చేద్దాం.